ఏమాత సెకనుతివా? బొల్లెడు రోజులకి కనబడతాయి.
నేను సెక్కానే తినలే, మీరు ఎలాగుంతిరి?
మేమందరు కూడా నేడు రేపు సెక్కానే ఉంతింలే.
ఈ టైం అప్పుడు ఇంత వేళ ఏం దక్కస్తావు ఏత?
ఏందకంతే ఏమని చెప్తావురా? మీ మామ నిన్న పొద్దు అనగానే వెళ్ళిపోయినాడు, నా తుఫాన్కి వెళ్ళి తిక్కిపోయినాడో ఎలాగో, జాడే లేదు జవాబు లేదు.
ఓసలే, నిన్న పొద్దు ఇలాగానే సంతా బయలుదిక్కులు చూస్తేనే ఓ బావా ఏటెళ్తాంతేవని మళ్ళా నేను పలకారిస్తున్నా. ఇక్కడే బావా చిన్న పని ఉన్నదలా వారితో గొట్టిసేయడం ఉన్నదన్నాడులే, వచ్చేసినాడమో అంతినే నేను ఇంటికి.
గొట్టి చేయడానికి వెళ్ళి మరి గుండెడు జరుపు వేసేసింది మరి.
ఒరేయ్ నీ పల్లాకురా చూసినట్టేందకు మాట్లాడతావేరా?
చూడడం ఏందాకి చేసేడు పని అదే కదా, కొత్తగా మళ్ళీ వేరే ఎవరు చెప్పావు అలాగని.
ఈ మనిషితో గొప్ప సికాస్త అయిపోతున్నారా దేవుడా.
నీవెక్కువ ఏదా చేయకసలే. ఇదో నేను సంతాబాయిల దిక్కులే మళ్ళా వెళ్తాను తిని. మీ వదినే ఏమో రెండు రొయాగుండు పట్టితే అన్నది. ఆ గుమ్మాడి పింజకట కలిపినట రొయాగుండు కొనుక్కొని వద్దామని బజార్కి వెళ్తాను తిని. కనాబడాను కదా రెక్కా పట్టి లాక్కొని వచ్చేసిండే నేను. ఓ కదా నీ ఇంటికి వెళ్ళుగానే గింజియో కడుగులు చేయి కదా, నీవెందాక ఈ మనిషి కోసం తిరిగి కోనుండడం.
ఇదో అన్న నీవు అలాగంటావు గానీ మనిషి కోసం వెతికి కొని వెళ్ళకపోతే అనుకో, నేను రాకుంటే ఇలాగుంటే నువ్వు దర్జాగా ఇంటికి కూడి ఉంటావా, గుమ్మును వండి తిని మరి గమ్మునుతావా ఇంటికి అంటున్నాడులే. పొరపాటున పొద్దుకి వచ్చినాడు అనుకో, నా వాట నిన్న పెందాలు మెతుకు, మధ్యాహ్నం మెతుకు, నిన్న రాత్రి మెతుకు, మళ్ళా పెందాలు మెతుకు, మధ్యాహ్నం మెతుకు అంటున్నాడులే. చల్లనన్నం ఇప్పుడు దాకా ఉంటుందా అంతేమనుకో, నా సొమ్ము అంతా ఇలాగే తినేస్తాను తిరా అంటున్నాడులే.
ఇలాగంటే మా నాన్నయ్య బెస్ట్లే.
ఒరే నీ పల్లకురా.
ఏమైంది కానీ అలా చెప్పురా.
బజార్ దిక్కులు కానీ వెళ్ళి ఉండి అనుకో మా నాన్న కరెక్ట్ టైంకి తిందే టైంకి రాకుంటే గినా మా అమ్మ అంతే మళ్ళొక పారు తినేసిందిలే. అప్పుడు మా నాన్న ఆ సల్లా నంబాలంటే ఇంత తాగేసి పల్లాక అయిపోతున్నాడులే.
ఒరే నీ పల్లాకురా గడి నా గిజ్జు ముద్దా సెయ్యి కదరా.
అలాగంటే నేను ఇంటి దిక్కులు వెళ్తానే అన్న. ఇదో మరి నీ తీసుకొని వస్తే ఇంటి దగ్గర రాయి, లేకుంటే వాడు గోళ్ళ నేను అస్సలు భరించాలేనురా బాబు.
నీకు చెప్తాను తిను కదా, ఎక్కడున్నా వెతికి పట్టుకొని తీసుకొని వస్తానులే నేను. ఇంటికి వస్తానా మరి బావ తిని తోంతేనే వెళ్తానులే నేను.
ఇదో నాన్న నీ వాళ్ళకంతే అనుకో, మరి అమ్మకి రోయగుండు పట్టి చిచ్చిస్తానంతే కదా, మరి ఆలస్యం అయిపోతే అమ్మ గోలా చేయదా?
నీవేం దాకా నా వెనక్కి తలాస్తాను తీవు మరి, నీకు కొనిస్తాను పట్టి మోసి ఇచ్చాయి. మీ అమ్మాయి ఏమన్నా అడిగిదనుకో మా అమ్మగారింటికి ఉన్నారని చెప్పు. ఏ
మా అమ్మగారింటికి మీ నాన్న ఏం చేస్తానంటే మనసు పడమే నాన్న.
కోడి కలిసి తన్నారు కోసం జాయింట్లు వండి తింటున్నాడని చెప్పురా. చెప్పంతా వింటాంతేమో మళ్ళా ఏం ఎరగానట ఏం చెప్పడం అంటావని.
సరేరా బాబు, నాకెందుకు ఈ బాధ, నీ కొనిస్తూ అంటే మోసి పట్టించేస్తాను అమ్మకి. బేగ వస్తే అంటేనే గుమ్మడి బద్దన రొయ్యలు పులిచి తిందే, లేకుంటే మళ్ళీ అప్పుకోపారు మా అమ్మ తినేసింది. మరి
నీవు పదాసలే వీడు ఎలాగే అత్తా ఉండిలే కానీ
పదాన వెళ్దాం కానీ నీకోసం కూడా వండేసి ఉంటానులే, ఎంతో తినేసే వెల్లులే ఇంటికి. నేను మళ్ళీ అల్లుడు చెప్పినట్టు ఉంచినా ఉంచదు.
ఈ బైగోలు వాడు అలాగే అంత అంటున్నాడులే. నీవు చెప్పినట్టు నిజమే బావ తుఫాన్ కలిగి తిక్కిపోయినాడో ఎలాగో తీసుకొని వస్తానులేపా.
తిక్కిపోయిన వాడికి తీసుకుని వస్తామని నీవు కూడా తిక్కిపోతావు ఎలాగో నాన్న చూసుకో.
ఒరే గెజ్జు ముద్ద చేసుకొని రారా.
పొద్దున్న గుజ్జు ముద్దు చుచ్చుతుందిలో.
పదాసలే నడుసు.